అందరికీ హాయ్. ఈరోజు వీడియోలో నేను చూపించబోయేది మా దగ్గర నాగుల పంచమిని మేము ఎట్లా చేసుకుంటామనేది. అయితే ఆ రోజు ఏమేం స్పెషల్స్ చేసుకుంటారు మా దగ్గర అయితే, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క లాగా చేసుకుంటుంటారు ప్రసాదాలు. మా దగ్గర జొన్నలతో పేలాలు చేస్తారనమాట. ఇంకా అవి ఎట్లా తయారు చేసుకోవాలనేది నేను క్లియర్గా చూపిస్తాను. ఇంకా ఈ జొన్న పేలాలది పిండి చేసి దాంతో లడ్డూలు చేసుకుంటారు. ఆ లడ్డూలు తయారు చేసుకోవడం కూడా చూపిస్తాను. ఇవి హెల్త్కి చాలా మంచిది, ఎందుకంటే జొన్నలతో చేస్తాం కదా, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటాయి. ఇంకా ఇట్లా ఇవే దేవుడికి నైవేద్యంగా పెడతారు మా దగ్గర. ఇది తయారు చేసుకునే విధానం చూపిస్తాను. ఇంకా మామూలుగా నాగులకి పాలు పోస్తాం కదా, పుట్టకి కానీ ఇట్లా నాగుల విగ్రహానికి కానీ, ఆ పాలు తీసుకొచ్చి ఏం చేస్తారు మా దగ్గర అయితే, మీ దగ్గర ఏం చేస్తారో మీరు కామెంట్ చేయండి. మా దగ్గర ఆ పాలు తీసుకొచ్చి ఏం చేయాలి, వాటితో ఆ సెంటిమెంట్ ఏంది అన్నీ కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇప్పుడు మన పాత ట్రెడిషన్స్ అన్నీ కూడా అందరూ మర్చిపోకుండా ఉండడానికి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి. Welcome to Shailus cooking. అయితే ఫస్ట్ మనమే ఈ నాగుల పంచమికి అందరూ కూడా మా వైపు మా దగ్గర చేసుకునే పద్ధతి ఏంటంటే జొన్నలతో పేలాలు చేసి ప్రసాదంగా పెడతారనమాట. అయితే ఈ జొన్నల పేలాలకి జొన్నలు సపరేట్ దొరుకుతాయి, ఊర్లలో దొరుకుతాయి అవి. అవి దొరకని టైంలో మనం మామూలు జొన్నలతో కూడా చేసుకోవచ్చని మా అమ్మ చెప్పింది. మామూలుగా కర్ణాటక బార్డర్లో అట్లా బాగుంటాయి అన్నమాట. వాటితో చేస్తే ఇంకా ఇవి చాలా బాగా వస్తాయి పేలాలు. లేదు అవి దొరకలేనప్పుడు మేము వీటితో చేస్తాం. ఇవి నార్మల్ జొన్నలు అనమాట. మామూలుగా షాప్లో ఏ జొన్నలు దొరికితే అవి తెచ్చుకోండి. కాకపోతే పచ్చ జొన్నలతో కాదు, మామూలు జొన్నలతో తీసుకొని చేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ జొన్నల్ని ఫస్ట్ ఒకసారి కడిగేసి, ఫస్ట్ నీళ్లు వేడి అవుతుంటాయి, నీళ్ళు ఎక్కువ పెట్టుకోండి కొంచెం, ఇవి ఉడకబెట్టుకోవాలి. నీళ్లు వేడైన తర్వాత ఈ జొన్నల్ని అందులో వేసేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అంతకంటే ఎక్కువగా అవసరం లేదు, జస్ట్ 5 మినిట్స్ ఉడికించుకోండి. తర్వాత ఇంకా ఇది ఒక జాలి గిన్నెలో వేసుకున్నామంటే ఆ నీళ్ళన్నీ పోతాయి. ఈ నీళ్ళు పోయిన తర్వాత మనము ఇవి ఆరబెట్టుకోవాలి అంటే ఇట్లా ఒక కాటన్ బట్ట పైన అట్లా ఆరేసుకోవాలి. ఇవి జొన్నలు ఒక 2 గంటలలో ఆరుతాయి, 2 నుంచి 3 గంటలు. లేదంటే ఒక నైట్ అంతా ఇట్లా ఆరబెట్టుకోండి. నేను నైట్ అంతా ఫ్యాన్ కింద ఆరబెట్టేసిన. ఇంకా మార్నింగ్కి చూస్తున్నారు కదా మంచిగా ఆరినాయి. ఇప్పుడు ఈ జొన్నలతో మనం పేలాలు చేసుకోవాలి, ఇట్లా ఉడకబెట్టి ఆరబెట్టుకున్న వాటితోని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ కొన్ని వేసి చూపిస్తున్నాను. ఇట్లా మనము 2 రకాలుగా చేసుకోవచ్చు ఇవి. అంటే దీన్ని పైన ముయ్యడం అనేది ఫస్ట్ ఇట్లా కొంచెం వేడయిన తర్వాత దీనిపైన ఇట్లా మూతనన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఏదన్నా కాటన్ బట్ట ఉంటుంది కదా, ఆ బట్టనన్నా దాని మీద వేసి మనం చేసుకోవచ్చు. అది ఎట్లా అనేది ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది చేసుకోండి. వింటున్నారు కదా సౌండ్. ఇప్పుడు అవి కొన్ని జొన్నలు ఇట్లా ఎగిరి పడుతుంటాయి అన్నమాట, అవి వదిలేయాలి. ఇంకా ఇక్కడ లోపల ఇప్పుడు మనకి అవి పాప్కార్న్ లాగా తయారవుతాయి.
ఇంకా ఇది మూత తీయడం, ఈ బట్ట తీయడం కానీ మూత పెట్టుకుంటే మూత తీయడం కానీ చేస్తే అవి మొహం మీద చిట్లుతాయి, జాగ్రత్తగా చేసుకోండి. అయితే ఇక్కడ కొన్ని అయితే కొన్ని ఏమో జొన్నలు ఉండిపోతాయి, కొన్ని అక్కడక్కడ అవి ఉన్నా కూడా ఏం కాదు. అవి ఇంకా ఈ పేలాలు కలిపి మనము జొన్న పేలాల పిండి చేసుకుంటాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ఎట్లా అయినాయో. ఇంకా ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక దాంట్లో వేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ప్రాసెస్ కూడా అన్నా కదా, అంటే ఇట్లా కాటన్ బట్ట కాకుండా మనము ఇట్లా మూత పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అది చూడండి, ఇవి అప్పుడప్పుడు కలుపుతుండాలంటే మనం మూత తీసి ఇట్లా కలుపుతుంటే మొహం మీద చిట్లుతాయని చెప్పినా కదా, కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇంకా లేదంటే అట్లా మూత పెట్టేసి ఇట్లా బట్టతో పట్టుకొని కూడా కలిపేయచ్చు. ఇప్పుడు చూపిస్తా చూడండి. కావాలంటే కొంచెం లైట్గా ఇట్లా మూత తెరిచి కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ అన్ని జొన్నలు కూడా పేలాలు కావు, కొన్ని ఉండిపోతాయని చెప్పినా కదా. ఇక్కడ మనకి ఇట్లా పట్ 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 అని సౌండ్ అవుతుంది కదా, అది ఆగిపోయినప్పుడు ఇంకా అయిపోయినాయి, ఇంకా జొన్నలు పేలాలు కావడం అనేసి చూసుకోండి. ఎక్కువసేపు అట్లనే ఉంచితే ఆ పేలాలు కాకుండా ఉన్న జొన్నలు కూడా మాడిపోతాయి. ఇంకా ఇట్లనే అన్ని జొన్నలు వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని చేసుకుంటే ఏమవుతుందంటే మంచిగా అవుతాయి పాప్కార్న్ లాగా. ఇంకా ఇక్కడ పేలాలు అయినాయి అన్నీ కూడా ఒక దాంట్లో వేసి పెడుతున్నా. ఇట్లా న్యాచురల్గా ట్రై చేసుకోండి మీరు కూడా జొన్నలతో పేలాలని, పిల్లలకి బాగుంటుంది అట్లా చేసిస్తే. అయితే మామూలుగా అయితే చెయ్యం ఎక్కువ కాబట్టి ఇట్లాంటివి పాతకాలంలో ఇట్లాంటి పద్ధతులు పెట్టిర్రేమో అనిపిస్తుంది నాకైతే. ఇట్లా పండుగల కన్నా చేస్తాం కదా, ఇట్లా పేలాలు అయినాయి. ఇప్పుడు ఇంకా వీటిని మనం ఏం చేస్తామంటే దేవుడికి మనము పుట్ట దగ్గరికి తీసుకుపోయి వీటిని ఈ పేలాలని ప్రసాదంగా పెడతాము. నాగుల పంచమి రోజు గుడికి వెళ్తున్నాం మేము. ఇక్కడ మా అమ్మ ఇంకా మా పెద్దన్న అనమాట. మా అన్న వచ్చిండు టెంపుల్కి మాతో పాటు, మేము టెంపుల్కి వెళ్తున్నాం. ఇక్కడ మామూలుగా మనం నాగులకి అక్కడ పంతులు ఉంటే చేపిస్తాడు, లేదంటే మనమే తీసుకుపోయిన ప్రసాదాలు పెట్టాలి. ఇంకా నాగుల పంచమి రోజు కుడుముల్లాగా చేస్తాము చపాతీ పిండితో. నేను ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఈ పేలాలు ఇంకా స్వీటు అవి తీసుకొని పోయినాం అనమాట. కొబ్బరికాయ కొడతాము. నాగుల చవితి రోజేమో ఉపవాసం ఉంటారు చాలామంది మా దగ్గర. నెక్స్ట్ డే పంచమి రోజు ఇట్లా గుడికి వెళ్తాము. ఇవి కుడుములు అంటే చూస్తున్నారు కదా, ఆ చపాతీ పిండితో ఇట్లా ట్రయాంగిల్ షేప్లో చేస్తాము. మీలో ఎంతమందికి తెలుసు, మీరు చేస్తారా? ఇవేమో పేలాలు, ఇంకా స్వీటు అట్లాంటివి పెడతారనమాట. ఇక్కడ పుట్టకి దగ్గర ఉంటే పుట్టకి పాలు, లేదంటే విగ్రహానికి ఉంటే విగ్రహానికి పాలు పోస్తాము. ఇవి పుట్టలో పోయడానికి పాలు ఇప్పుడు మేము ఇట్లా చెంబులో పోసుకుంటాము. పుట్టకి కానీ విగ్రహానికి కానీ పోసిన పాలని కొన్ని మళ్ళీ మనం ఇంటికి తీసుకొచ్చుకోవాలన్నమాట. అవి ఏం చేయాలనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇక్కడ మా అమ్మ పాట పాడుతుంది, ఆమె ఏ గుడికి వెళ్ళినా పాటలు పాడుతూ ఉంటుంది. ఇక్కడ ఇది ఫిలిం నగర్ టెంపుల్.
శివనాగరాజా కాళికాంబ నిన్ను
ఇంకా మా దగ్గర వస్తున్న సెంటిమెంటు ఎన్నో సంవత్సరాల నుంచి, మా పాతకాలం నుంచి కూడా మా దగ్గర ఏం సెంటిమెంట్ అంటే, ఇంటి ఆడపిల్ల ఉంటుంది కదా, అంటే చెల్లెలు కానీ అక్కలు కానీ ఇట్లా అన్నలకి ఏం చేయాలంటే పుట్టలోని పాలు తీసుకొచ్చి వాళ్ళకి బొట్టు పెట్టిన తర్వాత కండ్లు కడగాలి. అట్లా కడిగితే ఏమవుతుందంటే వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అని ఇట్లా మా దగ్గర ఉన్న సెంటిమెంట్ ఇది. ఇంకా యాక్చువల్గా దీనికి ఒక స్టోరీ ఉందంట, మా అమ్మ చెప్తుంది. ఈసారి మా అమ్మ నోటితోనే నేను మీకు ఆ స్టోరీ వినిపిస్తాను. ఏం చెప్పిందంటే నేను కొంచెం చెప్తాను. మామూలుగా ఎప్పుడో ఒక అన్నకో తమ్ముడికో ఏదో ప్రాబ్లం వస్తే వాళ్ళ తోబుట్టు వాళ్ళ చెల్లెలు ఏం చేసిందంట, పుట్టకెళ్ళి ఇట్లా నాగులకి మొక్కి ఆ పుట్టలోని పాలు తీసుకొచ్చి ఆయనకి కండ్లు కడిగినాక ఆయనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోయినాయంట. అంటే ఒక ఆశీర్వాదం లాగా ఇంటి ఆడవిల్ల ఆశీర్వాదం ఇస్తున్నట్టు. అట్లా మా దగ్గర ఉంది సెంటిమెంటు, మీ దగ్గర కూడా ఉందా, ఎంతమందికి ఉందో మాకు కామెంట్ చేయండి. ఇక్కడ నేను మా ఇద్దరు అన్నలకు కూడా పుట్టలోని పాలు తీసుకొచ్చి కండ్లు కడిగితే వాళ్ళు ఏదో గిఫ్ట్ ఇస్తున్నారు. అయితే తెలంగాణలో మామూలుగా చెల్లెలైనా కూడా కాళ్ళు మొక్కుతారనమాట. మామూలుగా వేరే దగ్గర ఏం చేస్తారంటే అక్కలకే కాళ్ళు మొక్కుతారు, చిన్న వాళ్ళకి మొక్కరు కదా. మా దగ్గర అయితే చెల్లెళ్ళకి కూడా కాళ్ళు మొక్కుతారు. అట్లా మా అన్న వాళ్ళు నాకు గిఫ్ట్ ఇచ్చి అట్లా ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా తర్వాత మా నాన్నకి ఇక్కడ మామూలుగా అంటే మా అత్తలు రావాలి కదా, మేనత్తలు, ఒక్కొక్కసారి కుదరదు కదా, వీలు కాదు అందరికీ కూడా ప్రతి సంవత్సరం అంటే. అట్లా వీలు కానప్పుడు నేనే మా నాన్నకి ఆ పుట్టలో పాలు తీసుకొని కళ్ళు కడుగుతా అనమాట. ఈ సెంటిమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్నాయా, ఉంటే మాకు కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా మనము పాత పద్ధతులు మర్చిపోవద్దు అనేదే నా ఉద్దేశము. అట్లా సేమ్ నేను కూడా మా పాపకి నెక్స్ట్ మా బాబుకి అట్లా అలవాటు చేయాలని చెప్పి ఆ పుట్టలో పాలు తీసుకుపోయి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిందనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన పుట్టకి రాలేదు, గుడికి సాయంత్రం తీసుకెళ్తా మళ్ళీ. అయితే వాళ్ళకి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మా బాబుకి కూడా మా పాపతో కండ్లు కడిగిపించిన. అయితే ఆ వీడియో కండ్లు కడిగేది మాత్రం మిస్ అయింది. ఇంకా తర్వాత ఏం చేస్తామంటే ఆడపిల్లల్ని ఆడపడుచుల్ని కడప దగ్గర కూర్చోబెట్టి బొట్టు పెట్టి బట్టలు పెడతారు నాగుల పంచమి రోజు మా దగ్గర పెట్టి, అంటే గడప బయట పెట్టి తర్వాత వాళ్ళని లోపలికి తీసుకెళ్తారు. మా అమ్మ నాకు ఇట్లాగే చేస్తుంది, నాకు కూడా అవే అలవాటు చేసుకోవాలి మా పాపకి అని చెప్పి నేను కూడా సేమ్ అవే ఫాలో అవుతున్నా. కొత్త బట్టలు ఏమన్నా ఇష్టం ఉంటే తెస్తారు, లేదంటే ఉట్టి బొట్టు పెట్టి ఏదైనా గిఫ్ట్ ఇవ్వచ్చు అనమాట. ఇంకా పేలాలతో మనం పిండిలాగా తయారు చేసుకొని దాన్ని మనము లడ్డూలు చేసుకుంటాం అనమాట. ఇక్కడ స్పెషల్ అనమాట నాగుల పంచమికి. అయితే ఇక్కడ మనకి జొన్నలు కొన్ని పేలాలు కాకుండా ఉంటాయి చూడు, అవి ఎక్కువ వేసుకోవాలి, కొన్ని పేలాలు వేసుకోవాలి పైనుంచి. అట్లా ఇవి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత మామూలుగా ఈ పేల పిండి ఉంటుంది కదా, దాన్ని మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు కొన్ని రోజులు. కానీ మొత్తం లడ్డూలు ఒకటేసారి అయితే చేయదు మా అమ్మ. ఏం చేస్తుంది అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని ప్రసాదంకి కాబట్టి ఫస్ట్ ఇప్పుడు నేను ఒక రెండు చేసి చూపిస్తున్నా. ఇక్కడ రెండు ఫస్ట్ ఈ పేలపిండిని మనము లడ్డులాగా చేసుకోవాలంటే సాఫ్ట్గా ఉండాలి లడ్డు అంటే జల్లెడ పట్టుకోవాలి కాబట్టి జల్లెడ పట్టిన తర్వాత ఒక రెండుటికి సరిపడా ఇక్కడ బెల్లము ఇంత తీసుకుంటున్నా. ఇంత బెల్లం తీసుకొని దీంట్లో వేడి నీళ్ళు పోసి కలిపి పెట్టేస్తే ఇది కొంచెం కరుగుతుంది అనమాట. ఇట్లా మనకి ఇదేం పాకం రావడం అట్లా ఏం ఉండదు, జస్ట్ ఆ పేల పిండిలో ఈ బెల్లం వేసి కలిపేయడమే. అయితే ఇక్కడ ఇలాచీ పౌడర్ మనం పేలాలు గ్రైండ్ చేసుకునేటప్పుడు అన్నా వేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఇలాచీలు కాకుండా పొడే ఉంది, ఇలాచీ పొడి కాబట్టి నేను డైరెక్ట్గా ఇట్లా బెల్లంలో వేసి పెడుతున్నా. మీ దగ్గర ఇట్లా ఇలాచీలనే గ్రైండ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు పేలాలతో పాటు గ్రైండ్ చేసేసుకోండి. ఇంకా తర్వాత ఈ బెల్లము మంచిగా కరిగినాక ఇంకా మనము ఈ పేల పిండి ఉంది కదా, ఈ పిండిలో మొత్తం కూడా అది మొత్తం కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని కలిపేసుకొని ఇంకా లడ్డులాగా చేసుకోవాలి. ఇక్కడ ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసుకోకుండా ఇట్లా కొంచెం కొంచెం పోసుకొని ఇట్లా చూస్తున్నారు కదా, ఇట్లా లడ్డు కట్టడానికి వచ్చే విధంగా చేసుకోవాలి. ఇంకా దీంతో మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజులో లడ్డూలు చేసుకోవాలి. మా దగ్గర అయితే ఇవి స్టోర్ చేసుకోరు అనమాట. మామూలుగా అంటే ఒక రోజు 2 రోజులు స్టోర్ చేసుకోవచ్చు. కానీ మా అమ్మ ఏం చేస్తుందంటే ఈ పేల పొడి చేసి పెట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇట్లా బెల్లం నీళ్ళలో కలిపి ఇట్లా లడ్డులాగా చేసి ఇస్తుండే మాకు. ఇట్లా రౌండ్గా చేసేసుకోవాలి. మీకు కావాలంటే అతుక్కుంటుంది అనిపిస్తే, ఏం అతుక్కోదు అనిపిస్తే నెయ్యి రుద్దుకోండి చేయికి, లేదంటే లేదు. చూస్తున్నారు కదా, పేలాలతో లడ్డులు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి మనము దేవుడికి నైవేద్యంగా పెట్టి తర్వాత మనం తినాలి. ఇట్లా ప్రతి నాగుల పంచమికి మేము ఈ జొన్నలతో పేలాలు, జొన్నలతో ఈ పేలాలతో లడ్డు తయారు చేసుకుంటాము. హెల్దీ కూడా. మీరందరూ మీ పిల్లలకి, అంటే ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఇట్లా లడ్డులాగా చేసిస్తే కూడా హెల్దీగా ఉంటారు. మీరు కూడా ట్రై చేయండి ఇట్లాంటివన్నీ కూడా.
ఇంకా ఈ నాగుల పంచమిని శ్రావణ మాసంలో కొంతమంది చేస్తారు, కార్తీక మాసంలో కొంతమంది చేస్తారు. మీరు ఎప్పుడు చేస్తారో కామెంట్ చేయండి. హ్యాపీ నాగుల పంచమి అందరికీ. Thank you.